నమస్తే అండి, నా పేరు డాక్టర్ ప్రహర్ష. ఈ వీడియోలో ఉన్నటువంటి కోడికి ముడ్డితిమ్మి అయింది. ముడ్డితిమ్మి అంటే కడుపులో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా పెరిగిపోయి గట్ ఎపిథీలియంను పాడు చేసినప్పుడు రెట్ట నార్మల్గా రాకుండా ఇలా పేస్ట్ రూపంలో వచ్చి వెనకాల పార్ట్లో అంతా అతుక్కుపోతూ ఉంటుంది. దీన్ని చూసుకుని మనం వెంటనే ట్రీట్మెంట్ చేసుకుంటే క్విక్ రిజల్ట్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు, లేకపోతే కోడి పాడైపోద్ది. దీనికి నేను సజెస్ట్ చేసేటువంటి బెస్ట్ యాంటీబయాటిక్స్ వచ్చి సిప్రోఫ్లాక్సిన్ టినిడిజాల్ టూ ఫిఫ్టీ కానీ నార్ఫ్లాక్సిన్ టినిడిజాల్ టూ ఫిఫ్టీ కానీ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా డోసేజ్ అనేది యూస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి వెంట రీజియన్ని మొత్తం క్లీన్ చేసి ఒరిజినల్ పసుపు పౌడర్తో అండ్ నిమ్మకాయ రసంతో చేసినటువంటి పేస్ట్ని అప్లై చేసినా కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఫీడింగ్ విషయానికి వచ్చేసరికి రోజుకి ఒకసారి పరగడుపున సద్దన్నం కానీ పెరుగన్నం కానీ ఒక ఫైవ్ డేస్ ఇస్తే గట్లో ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియా పెరగడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఇంకా వేరే ఫుడ్ అవసరం లేదు. మీకు ఇప్పుడు చూపిస్తున్నది రికవరీ వీడియో. త్రీ డేస్లో నాకు వచ్చినటువంటి రికవరీ ఇది. Thank you. నమస్తే అండి, నా పేరు డాక్టర్ ప్రహర్ష. ఈ వీడియోలో ఉన్నటువంటి కోడికి ముడ్డితిమ్మి అయింది. ముడ్డితిమ్మి అంటే కడుపులో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా పెరిగిపోయి గట్ ఎపిథీలియంను పాడు చేసినప్పుడు రెట్ట నార్మల్గా రాకుండా ఇలా పేస్ట్ రూపంలో వచ్చి వెనకాల పార్ట్లో అంతా అతుక్కుపోతూ ఉంటుంది. దీన్ని చూసుకుని మనం వెంటనే ట్రీట్మెంట్ చేసుకుంటే క్విక్ రిజల్ట్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు, లేకపోతే కోడి పాడైపోద్ది. దీనికి నేను సజెస్ట్ చేసేటువంటి బెస్ట్ యాంటీబయాటిక్స్ వచ్చి సిప్రోఫ్లాక్సిన్ టినిడిజాల్ టూ ఫిఫ్టీ కానీ నార్ఫ్లాక్సిన్ టినిడిజాల్ టూ ఫిఫ్టీ కానీ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా డోసేజ్ అనేది యూస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి వెంట రీజియన్ని మొత్తం క్లీన్ చేసి ఒరిజినల్ పసుపు పౌడర్తో అండ్ నిమ్మకాయ రసంతో చేసినటువంటి పేస్ట్ని అప్లై చేసినా కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఫీడింగ్ విషయానికి వచ్చేసరికి రోజుకి ఒకసారి పరగడుపున సద్దన్నం కానీ పెరుగన్నం కానీ ఒక ఫైవ్ డేస్ ఇస్తే గట్లో ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియా పెరగడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఇంకా వేరే ఫుడ్ అవసరం లేదు. మీకు ఇప్పుడు చూపిస్తున్నది రికవరీ వీడియో. త్రీ డేస్లో నాకు వచ్చినటువంటి రికవరీ ఇది. Thank you.